ఆ అమ్మాయి పేరు జాయ్ జమీమా. ఆమె వైజాగ్లోని మురళీనగర్ ఎన్జిఓస్ కాలనీలో ఉంటుంది. ఇన్స్టాగ్రామ్లో ఓ ఎన్ఆర్ఐ యువకుడితో పరిచయం పెంచుకుంది. అతన్ని ప్రేమిస్తున్నట్టు మాయమాటలు చెప్పి అడ్డంగా ముంచేసింది. ఆమె మోసం నుంచి తేరుకున్న అబ్బాయి భీమిలి పోలీసులను ఆశ్రయించాడు. రంగంలోకి దిగిన పోలీసులకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యే విషయాలు తెలిసాయి. వివరాల్లోకి వెళితే షీలానగర్కి చెందిన ఓ ఫ్యామిలీ కొంతకాలంగా అమెరికాలో ఉంటుంది. ఇన్స్టా ద్వారా వారి కుమారుడితో జాయ్ జమీమా పరిచయం పెంచుకుంది. అతని ద్వారా షీలానగర్లోని వారి ఇంటి అడ్రస్ తెలుసుకుంది. అతని తల్లిదండ్రులు షీలానగర్లో ఉన్నప్పుడు వారింటికి వెళ్లేది. వారితో పరిచయం పెంచుకుంది. కొన్ని రోజుల పాటు మంచి అమ్మాయిగా నటించింది. మీ అబ్బాయి స్నేహితురాలిని అని వారితో బాగా కలిసిపోయింది. దాంతో ఇదే రైట్ టైం అనుకుంది. ఇక శుభదినాన వాళ్ళ అబ్బాయిని పెళ్లి చేసుకుంటానని అడిగింది. కానీ అతని తల్లిదండ్రులు అందుకు ఒప్పుకోలేదు. దాంతో ఆమె ఫస్ట్ ప్లాన్ ఫెయిల్ అయింది. అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ తర్వాత అమెరికా వెళ్లిపోయారు. మళ్లీ సెకండ్ ప్లాన్ వేసింది జమీమా. అమెరికాలో ఉంటున్న బాధిత యువకుడిని మాయ చేసి మళ్లీ వైజాగ్కి రప్పించింది. డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వచ్చి అతన్ని మురళీనగర్లోని తన ఇంటికి తీసుకెళ్లింది. తీసుకెళ్లి ఏం చేసిందో తెలుసా? తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. అతనికి మత్తు పదార్థాలు కలిపిన డ్రింక్స్ ఇచ్చి మత్తులోకి దించింది. అతనిపై పర్ఫ్యూమ్ స్ప్రే చేస్తూ మైకంలో ఉన్నప్పుడు అతనికి దగ్గరై ఫోటోలను తీయించింది. వాటిని చూపించి ఆ యువకుడిని బెదిరించింది. పాపం ఆ బెదిరింపులకు భయపడి ఆ యువకుడు తనని పెళ్లి చేసుకుంటా అన్నాడు. తన తల్లిదండ్రులకు చెప్పి పెళ్లికి ఒప్పిస్తానని బ్రతిమలాడాడు. అయినా కూడా జమీమా తగ్గలేదు. తన సహచరులతో కలిసి ఇంకా రెచ్చిపోయేది. ఈ క్రమంలో ఇటీవల భీమిలిలోని ఒక హోటల్లో నిశ్చితార్థం చేసుకుని యువకుడితో 5 లక్షల వరకు డబ్బును ఖర్చు చేయించింది. అతని ఫోన్ బ్లాక్ చేసి నిశ్చితార్థం వారు దగ్గరైన ఫోటోలు చూపించి తన ఇంట్లో మళ్లీ నిర్బంధించింది. తనను పెళ్లి చేసుకోకపోతే ఈ ఫోటోలతో పోలీస్ కేసులు పెడతానంది. అమెరికా వెళ్లకుండా చేస్తానని బెదిరించింది. అతని వద్ద ఉన్న డబ్బులన్నీ కాజేసింది. ఆమె ఇంటి నుంచి అతను తప్పించుకునేందుకు ప్రయత్నించగా ఫ్రెండ్స్తో కలిసి కత్తితో చంపడానికి కూడా ప్రయత్నించింది. ఆమె ఫ్రెండ్స్ కూడా జమీమాను పెళ్లి చేసుకోకపోతే చంపేస్తామని భయపెట్టేవాళ్లు. ఎట్టకేలకు ఈ నెల 4వ తేదీన బాధితుడు ఆమె నుంచి తప్పించుకున్నాడు. భీమిలి పోలీసులను ఆశ్రయించాడు. దీంతో పోలీసులు జమీమాను అదుపులోకి తీసుకున్నారు. ఆమె నుంచి ల్యాప్టాప్, ట్యాబ్, 3 ఫోన్లు, కారు సీజ్ చేశారు. శనివారం అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. గతంలో కూడా జమీమా, ఆమె ఫ్రెండ్స్ ధనవంతుల అబ్బాయిలను టార్గెట్ చేసేవారు. వారిని ప్రేమ పేరుతో ట్రాప్ చేసి భారీగా డబ్బులు గుంజేవాళ్లని విచారణలో తెలిసింది. జమీమా ఫ్రెండ్స్ పై కూడా చర్యలు తీసుకుంటామని పోలీసులు వెల్లడించారు. ఈ నేపథ్యంలో ఈ కేసుకి సంబంధించి కీలక విషయాలను విశాఖ పోలీస్ కమిషనర్ తెలిపారు. తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి బాధితులు ఉన్నారన్నారు. దీని వెనక ఓ ముఠానే ఉందని తెలిపారు. జమీమాకు ఆ ముఠానే శిక్షణ ఇచ్చిందని షాకింగ్ విషయాలు చెప్పారు. ఎలా ట్రాప్ చేయాలి, ఎవరిని ట్రాప్ చేయాలి, మత్తు ఎలా ఇవ్వాలి, వీడియోలు తీసి బ్లాక్మెయిల్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా ఆమెకు నేర్పించారట. అన్ని ఆధారాలను సేకరించి అందరినీ అరెస్టు చేస్తామని విశాఖ సిపి బాగ్చి తెలిపారు. ఇదే సంగతి. హనీ ట్రాప్లో పడి ఓ యువకుడు ఇలా ఇబ్బందులు పడ్డాడు. మరి ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ల రూపంలో తెలియజేయండి.